హలో అండి, ఈరోజు Palak ఎగ్ మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ కంటే మన ఇంట్లో చేసింది ఎంత బాగుంటుందో చూడండి. ఇలా ఫ్రెష్గా ఉన్న పాలకూర తెచ్చుకోండి. మీరు బయట తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా ఉంటే ఆకుకూరలు ఎప్పుడు కూడా టేస్టీగా ఉంటాయి. ఇలా మా పాలకూర బయట తెచ్చింది అయితే మాత్రం ఎక్కువ సార్లు మట్టి లేకుండా ఇసుక లేకుండా కడుక్కోండి. మన గార్డెన్లో అయితే ఒకసారి రెండు సార్లు కడిగితే సరిపోతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుని కొంచెం నీళ్లు ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత దానిలో వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు, అంతకంటే ఎక్కువసేపు వద్దండి. ఒకసారి ఇలా గరిటతో కిందకి పైకి కలిపేసేసి ఈలోగా చల్లటి వాటర్లో కొంచెం ఒక ఐస్ ముక్క వేసేసి పాలకూర కడగటానికి రెడీగా చేసుకుంటే మీకు తొందరగా చల్లారి కలర్ మారకుండా ఉంటుంది అన్నమాట. లేదు ఐస్ లేకపోతే మామూలు వాటర్, చల్లటి కోల్డ్ వాటర్ పెట్టేసి కడిగేసేసేయండి. ఎక్కువసేపు కడిగితే చల్లారిపోవటం కోసం అనమాట. ఇలాగా ఇదంతా మొత్తం ఆ నీళ్ళల్లో వేసేసుకుని నీళ్ళు ముందు రెడీగా ఐస్ వాటర్ వేసుకుని రెడీగా ఉంచుకుంటే మనం గబగబా వేసుకోవటానికి అవుతుంది అనమాట. వేడి వేడిది వేసేసి ఇలా చల్లారి పూర్తిగా చల్లారి చల్లారిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసి గట్టిగా పిండేసేసి మిక్సీలో వేసుకోవాలి. నీళ్లు లేకుండా వేసుకోండి. నీళ్ళు గట్టిగా దులిపేసేసి వేసుకుంటే సరిపోతుంది. నాలుగు పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి వేసుకోండి. కారం తక్కువ వేసుకుంటాం, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటాం. కొంచెం కొత్తిమీర, అలాగే ఈ కలర్ గ్రీన్ కలర్ ఉండటం కోసం కొంచెం పంచదార ఇవి వేసేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకొని బా ఎగ్స్ని ఇలా బాయిల్ చేసుకొని ఇలా చాకుతోటి ఇలా పెట్టేసేసుకొని ఫోర్క్తో కానీ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఈ ఎగ్స్ వేసుకుని ఎక్కువసేపు వేయించొద్దండి. పైన పెంకు కట్టినట్టుగా గట్టిగా అవ్వకుండా వేయించుకోండి, బాగుంటుంది. ఉప్పు కారం ఇలా వేసేసి జస్ట్ రెండు మూడు సార్లు కొంచెం ఇలా ఫ్రై చేసి తీసేస్తే సరిపోతుంది. అంతేగాని బాగా ఎర్రగా వేయించేస్తే పై లేయర్ అంతా గట్టిగా అయిపోయి ఎగ్ అంత టేస్ట్ ఉండదు, మంచిది కూడా కాదు. అలాగా ఇలా జస్ట్ ఇలా వేయించేసి అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ కొంచెం బటర్ వేస్తున్నాను, ఇంట్లో ఉన్న వెన్న వేస్తున్నాను, మీరు బటర్ వేసుకోండి బయట తెచ్చిందైనా సరే, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, అది మీ ఇష్టం. ఇలా చాలా తక్కువ మసాలా దినుసులు అంతే, గరం మసాలా వేయం ఇదేనండి. అందుకని చూసి ఇలా వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి, ఉల్లిపాయలు ఎర్రగా వేగితే ఈ కూరకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్రగా వేగాలి. మీకు ఈ అల్లం పేస్ట్ కొంచెం వేస్తే చాలండి. ఈ మసాలాలన్నీ తక్కువ ఉండాలి, మన కూర ఫ్లేవర్ని డామినేట్ చేయకుండా ఉండాలి. అలాగే టమాటా పేస్టు, ఉప్పు చాలా తక్కువ పడుతుందండి, పాలకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. ఉప్పు, కారం, పసుపు. కారం కూడా తక్కువ వేసుకోండి, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి. ఇలా మొత్తం అంతా వేగిపోయిన తర్వాత పెరుగులో ఒక్క స్పూను కొంచెం పెరుగు విరిగిపోకుండా శనగపిండి అనమాట. పెరుగు విరగకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, దగ్గరగా గుజ్జులాగా వస్తుంది అనమాట బైండింగ్ కోసం కూడా. ఇలా మొత్తం వేసేసి ఆ శనగపిండి కలిపింది. ఇప్పుడు ఇది పెరుగు వేసిన తర్వాత మాత్రం సెగ తగ్గించి వెంట వెంటనే తిప్పుతూ ఉండాలి. అది కొంచెం ఎగిరిపోయిన తర్వాత అప్పుడు ఈ పాలకూర పేస్టు ఇది కూడా వేసేసి దీన్ని కొంచెం సేపు అలా ఫ్రై చేసుకోండి.
ఇవన్నీ కూడా మీడియం సగమే చేస్తే బాగుంటుంది. ఆల్రెడీ శనగపిండి వేసాం కాబట్టి తొందరగానే చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా పోసేసి కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం. ఇది అసలైన చిట్కా అండి. ఇది వేస్తే పాలకూర చాలా బాగుంటుంది. జాజికాయ పొడి కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఈ చిట్కాలన్నీ కొంచెం పాటిస్తే ఈ కూర చాలా బాగుంటుంది. పెరుగేయగానే విరిగిపోకుండా వెంటనే కలుపుకోవటం, శనగపిండి వేయటం అదొక చిట్కా. ఈ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఈ ఎగ్స్ కూడా వేసేసి కొంతసేపు బాయిల్ చేసి తీసేయటం అంతే. చాలా టేస్టీగా ఉంటుందండి.